హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారంటే బ్లౌజ్ అనేది చాలా బాగా కుదురుతాయి. మీకు కస్టమర్ బ్లౌజులు కుట్టాలంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది మీకు ఈ మెథడ్ అనేది. ఐరన్ చేసుకుంటే ఇంకా మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది, కానీ మనం తీసుకున్న మనీని బట్టే ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. ముందు షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కొత్త వారు జరిగే పొరపాటు ఏంటంటే కొత్త వారికి రెండు షేప్ బెల్ట్లు కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అనమాట. అంటే కాజా పట్టి వైపుకి వెళ్ళాల్సింది ఉక్సు పట్టి వైపుకి, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళాల్సింది కాజా పట్టి వైపుకి వెళ్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టండి, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో మనం కట్ చేస్తాం కదా, ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని నేను చూపించినట్టు స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత రెండోదండి, ఈ రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా నేను చూపించినట్టు పాదం వైపుకి ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతేలాగా చక్కగా నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నేను కుట్టినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేయండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు క్లోజ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు వచ్చేసి blouse front part main dot, ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఇలా టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలా స్టిచ్ వేసేసుకోండి మెయిన్ డాటు. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు. ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇలా ఉంటుందన్నమాట షేప్ అనేది మంచిగా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, దీనికేమో నేను షేప్ బెల్ట్ జాయిన్ చేస్తున్నాను చూడండి. ఒకటి అడుగు భాగంలో వస్తే ఇంకోటి ఏమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది అనమాట. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా మొత్తం కూడా అంతే.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా కూడా నేను చూపించినట్టు నీట్గా ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇక నీట్గా ఇలాగా కట్ చేసేయండి. తర్వాత రెండవ షేప్ బెల్ట్ కూడా అంతే, రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ నేను చూపించినట్టు స్టిచ్ వేసేయండి. ఇలా పట్టేసుకోండి కరెక్ట్గా. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా చూడండి, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అనమాట. ఇలాగా ఇలా నీట్గా ఒక దాని తర్వాత ఒకటి కుట్టుకుంటూ వెళ్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మెయిన్ డాటే స్టిచ్ చేయాలండి, తర్వాత వేరే డాట్లు స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ పైనుంచి వస్తుంది అలా అనమాట. మీకు గుర్తు కరెక్ట్గా రావడానికి మీకు కరెక్ట్గా గుర్తు అనేది ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వస్తుందన్నమాట. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా నీట్గా కట్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసేసేయండి. తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గానే ఉంది. అదే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలాగా పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని దీనిపైన పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే మనకి తెలిసిపోతుంది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో నాకైతే ఎక్కువ తక్కువ ఏం రాలేదు, కరెక్ట్గానే వచ్చేసింది చూడండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, సారీ మళ్ళీ ఇంకొక దగ్గర కూడా అంతే, ఇలాగా షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. దీనిపైన కూడా ఇలా పెట్టేసుకుని ఏమైనా కిందకి దిగిపోతే చూసారా, కొంచెం కిందకి దిగితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోండి, 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా 1.5 1.25 ఇంచు వెడల్పుతోటి నీట్గా కట్ చేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, రెండు వైపులా అంతే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారు, అలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. దీన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎందుకంటే నడుము లూజ్ అనేది మన ఆది బ్లౌజ్ని చూసుకోవాలన్నమాట. అయితే ఆది బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి నేను డైరెక్ట్గా తీసేసుకుంటున్నాను. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుని 4 భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకుంటాను. ఇలాగా ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి అయితే మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా నేను చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ వేసేసుకోండి. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటేంటి, నార్మల్ దాంతోటే నార్మల్ పాదంతోనే చూపించాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. సో ఇటువైపు కూడా ఇలాగ నేను చూపించినట్టు ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా అంతే ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత వచ్చేసి రెండోది ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేయండి. ఇలాగా ఇలా మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నేను చూపించినట్టు.
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే రావాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి రాకూడదు. ఇదంతా కూడా కొంచెం పోగులు ఉన్నాయి అంతేనండి, చేత్తో తీసినా కూడా వచ్చేస్తాయి. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా పట్టేసుకుని కరెక్ట్గా hand loose, arm loose back part నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీయకూడదు, మనకి కరెక్ట్గా రాదనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది కూడా చూసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టాలన్నమాట ఇలాగ. తర్వాత వచ్చేసి నడుము దగ్గరతో కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోండి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎడ్జ్కి లాస్ట్లో ఒక కుట్టు వేసేసేయండి. ఇక్కడ లాస్ట్లో ఇలాగ స్ట్రైట్గా ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా స్ట్రైట్గా.
తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ కార్నర్కి, ఇంకా లాస్ట్ ఎడ్జ్కి కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవటం అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా మొత్తం కట్ చేసేయండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, టిప్స్ యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.